Hello అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Kitchen by Gayathri. ఈరోజు వచ్చేసి మన కిచెన్లో చాలా టేస్టీగా ఉండే onion curry అనేది ప్రిపేర్ చేద్దామండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనకి ఇంట్లో ఏమీ కూరగాయలు లేనప్పుడు ఈ విధంగా మనం చేసుకోవచ్చండి. ఈ దోశ, రొట్టి, చపాతి, పూరి ఎందులోకైనా కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. రైస్లో కూడా చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా తక్కువ టైంలో అయిపోతుందండి. ఈ onion curry ఎలా ప్రిపేర్ చేయాలన్నది ఏంటి అనేది వీడియోలో చూద్దామండి. ఈ ఉల్లిగడ్డ curry తయారు చేయడానికి ఫస్ట్ వచ్చేసి మనము ఆనియన్స్ రెండు టమాటాస్ కట్ చేసి పెట్టుకోవాలండి. ఆనియన్స్ కట్ చేసి పెట్టుకోవాలి. మనకు ఆనియన్స్ ఎన్ని కావాలో అన్ని కట్ చేసి పెట్టుకోవాలి. టమాటాస్ మాత్రం రెండే వేసుకోండి, ఎక్కువ వేయద్దు, టేస్ట్ బాగుండదు. చూడండి, అవి చిన్న టమాటాస్ వేసుకోవాలి. ఇలా చిన్న చిన్న పీసులుగా కట్ చేసి పెట్టుకోవాలి. పూర్తిగా బైట్స్ మాత్రం కట్ చేయకుండా చూడండి, కొద్ది సైజులో కట్ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు curry అనేది ప్రిపేర్ చేసేద్దాము. ఫస్ట్ ఇలా స్టవ్ మీద వచ్చేసి బాండి పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసేసుకోవాలి. తగినంత ఆయిల్ వేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఒక స్పూన్ పోపు దినుసులు, రెండు ఎండుమిర్చి. ఎండుమిర్చి వేసిన తర్వాత జస్ట్ కొద్దిగా అలా అనండి. నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్, టమాటా వచ్చేసి ఇందులో మొత్తం యాడ్ చేసేద్దాము. రెండు ఒకటేసారి యాడ్ చేసేసేయండి. వేసిన తర్వాత మొత్తం ఒకసారి కలిపేసేద్దాము ఆయిల్లోనే. నెక్స్ట్ ఇందులోకి వచ్చేసి కొద్దిగా పసుపు. పసుపు వేసిన తర్వాత మొత్తం ఒకసారి కలిపేసేద్దామండి. సాల్ట్ వచ్చేసి ఇప్పుడే యాడ్ చేద్దామండి. ఫస్ట్ పసుపులో మగ్గిద్దాము. ఆనియన్స్, టమాటా మొత్తం వచ్చేసి ఇలా మొత్తం కలిపేసేసుకుందాం. ఇలా కలిపిన తర్వాత ఒక మూత ఉంచేసి జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ వచ్చేసి మీడియం ఫ్లేమ్లో మగ్గించేసుకుందామండి. ఫైవ్ మినిట్స్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు చూద్దాము కుక్ అయ్యాము. చూడండి, ఒకసారి మధ్యలో ఇలా కలిపేసేసేయండి. హై ఫ్లేమ్లో పెడితే ఏమవుతుందంటే అడుగంటిపోతుందండి. అందుకని వచ్చేసి మనము మీడియంలో కుక్ చేసుకోవాలి. చూడండి, ఆనియన్స్ అయితే కుక్ అయిపోయాయి. చూడండి, ఇలా చేస్తే మనం onion అనేది కట్ అయిపోతుంది కదా, కాబట్టి onion అనేది కుక్ అయిపోయింది. నెక్స్ట్ ఇందులోకి వచ్చేసి మనము కొద్దిగా సాల్ట్, ఒక స్పూన్ ధనియా పౌడర్, కారం తగినంత, కొద్దిగా జీలకర్ర వేసిన తర్వాత మళ్ళీ ఒక్కసారి మొత్తం కలిపేసేద్దామండి. చాలా సింపుల్గా అయిపోతుందండి. మనకి ఇంట్లో కూరగాయలు ఏమి లేనప్పుడు ఇలా చేసేసుకోవచ్చు మనము. జస్ట్ onion టమాటోతోనే అయిపోతుంది కదా curry వచ్చేసి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా ఈజీ మెథడ్ అండి ఇది. చూడండి, మొత్తం కలిపేసేసాం కదా. ఇందులో వాటర్ ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. వాటర్ యాడ్ చేస్తే మరి టేస్ట్ అనేది మారిపోతుంది. ఫైనల్గా వచ్చేసి కొత్తిమీర అండి, కట్ చేసుకున్న కొత్తిమీర వచ్చేసి ఇందులో యాడ్ చేసేసుకుందాము. కొత్తిమీర వేసిన తర్వాత మళ్ళీ మోసారి మొత్తం కలిపేసేద్దామండి. జస్ట్ ఇంట్లో చూడండి, ఏం కూరగాయలు లేనప్పుడు ఇలా చేసుకొని తినొచ్చు మనము. ఇది చపాతీలకి, రైస్లకి, రోటీలకి ఎందులోకైనా బాగుంటుందండి. రైస్లకి కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఇలా మొత్తం కలిపేసిన తర్వాత ఇలా మూత ఉంచేసి జస్ట్ వన్ మినిట్ అండి, ఎక్కువ అవసరం లేదు. వన్ మినిట్ వచ్చేసి సిమ్లో మగ్గించేద్దామండి. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ ఆఫ్ చేసేద్దాము. వన్ మినిట్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి స్టవ్ ఆఫ్ చేసేద్దాము. ఇప్పుడు వచ్చేసి మూత తీసి చూద్దామండి ఎలా ఉందని. చూడండి, చాలా బాగుంది కదా, చాలా కలర్ఫుల్గా ఉంది కదా, చాలా బాగుంటుందండి. టేస్ట్ కూడా అదే విధంగా ఉంటుంది. చపాతీలోకి తిందామండి. ఇప్పుడు మనం చపాతీ curry సర్వ్ చేసుకొని తినేద్దాము. ఇప్పుడు మనం ఎలా ఉందనేది టేస్ట్ చేసి చూద్దామండి. చపాతీ పెట్టుకున్నాం కదా, curry పెట్టుకున్నాము. టేస్ట్ అయితే చేసి చూద్దామండి ఎలా ఉందనేది. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంది curry అనేది. రైస్లోకి, చపాతీలోకి, రోటీలోకి ఎందులో అయినా తినొచ్చండి మనం, చాలా బాగుంటుంది. దో ఇంక్లూడింగ్ దోశలోకి కూడా తినొచ్చు మనము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఆల్ అని నోటిఫికేషన్ అవుతుంది. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటానండి. అంతవరకు సెలవు, నమస్తే.